Praise the lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఒకసారి wish you happy Christmas, Christmas శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ మధ్యకాలంలో మనము యేసుక్రీస్తు యొక్క గుణగణాలను, ఆయన యొక్క రాకడను గురించి ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియులారా, నిన్నటి దినమున అధిపతి అనేటువంటి వాక్యాన్ని మనం విన్నాం. యేసుక్రీస్తు అధిపతి, సర్వాధిపతి, అన్నిటిపైన అధికారి అయినటువంటి దేవుడు అని విన్నాం. ఈ రోజున కూడా యేసుక్రీస్తు వారు దేవుడు పరలోకంలో ఉండవలసినటువంటి వాడు భూలోకానికి ఎందుకు వచ్చాడో ఒకసారి మనము లేఖనములో చూద్దాం. యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మనం చదివినటువంటి వాక్య భాగములో మూడు రకాల వ్యక్తులు కనబడుతున్నారు. ఒకటి దేవుడు, రెండవది సాతాను, మూడవది మానవుడు. ఈ సాతాను గురించి లేఖనం ఏం చెప్తా ఉందంటే, అపవాది అన్నా సాతానన్నా అపవిత్రాత్మ అన్నా అంతా ఒకటే. ఈ సాతాను మొదటి నుండి కూడా పాపము చేయుచున్నాడు. పాపము అంటే దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా చెడు, ప్రతి చెడుకు కారణం సాతాను. యోహాను సువార్త పదో అధ్యాయంలో కూడా చూస్తాము. అక్కడ అపవాదికి దొంగ అని పేరు పెట్టాడు దేవుడు. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు తప్ప మరి దేనికిని రాడు అని. హత్య, నాశనం, దొంగతనం, దుర్మార్గం, ఇది మ తోటి మనిషికి కానీ ప్రకృతికి కానీ ఎదుట ఏ కీడు జరిగినా దానికి కారణం సాతానని మనకు అర్థమవుతూ ఉంది. చెడుకు కారకుడు, అబద్ధమునకు జనకుడు సాతాను. అయితే ఈ సాతాను అనేవాడు ఈ లోకం మీద పడి ఈ మనుషుల మైండ్ పాడు చేసి, ఆ చెడుని ఇష్టంగా చూపించి, పాపాన్ని తీపిగా చూపించి మనుషులను పాపములోను, మోసములోను, అన్యాయములోను, అక్రమములోను, దోపిడి, దొంగతనాలు, దౌర్జన్యాల్లో, రకరకాల పాపాల్లో పడేసి మనుషులని నాశనం చేస్తున్నాడు, మానవత్వాన్ని నాశనం చేస్తున్నాడు. అయితే ఈ మానవుడు తనంతట తాను మంచివాడిగా బ్రతకాలి, మంచి క్రియలు చేయాలి, తప్పు చేయొద్దు అని అనుకుంటూనే పాపమునకు బానిసైపోయి, సాతానుకు బానిసైపోయి చెడులోనే కొనసాగుతున్నాడు. అందుకే మానవులు తమంతట తాము బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఈ లోకానికి మనిషి కుమారుడు అనే పేరుతో మరియమ్మ గర్భాన జన్మించాడు.
యేసుక్రీస్తు వారు మనుషులందరి పాపముల కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టి ఆయన దేవుడు గనక మూడో దినమున సజీవుడై తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడు అనేటువంటి కారణం క్లియర్గా రాయబడింది. అక్కడ ఏం రాయబడిందంటే అపవాది క్రియలను లయపరచడానికి. అంటే అపవాది పాపం చేపిస్తున్నాడు మనుషులను. అయితే ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారిని పాపములు మానిపించి మనిషి మనిషిలాగా బ్రతికేటువంటి కృప ఆ మనుషులకి ఇచ్చి మంచి మనుషులను తయారు చేస్తున్నాడు దేవుడు. ఈ పాపములు మానివేసిన వారు పరలోకానికి అర్హులవుతారు. అయితే ఈ పాపములోనే కొనసాగువారు భూమి మీద చెడు వాటితో మోసగించబడుతూ దుఃఖానికి కన్నీళ్ళకు గురవుతారు. వారు మరణించిన తర్వాత నరకానికి కూడా గురవుతారు. అయితే యేసుక్రీస్తు దగ్గరకు రాకముందు మనిషి ఎవరు కూడా వారి పాపాన్ని విడవలేకపోతున్నారు. కానీ యేసుప్రభు దగ్గరకు వచ్చిన వ్యక్తి యేసుప్రభు సహాయము ద్వారా, పరిశుద్ధాత్మ సహాయము ద్వారా ఆ మనుషులు వారు పాపాలు విడిచిపెట్టి పరిశుద్ధులై బ్రతుకుతున్నారు. ఉదాహరణకు బైబిల్లో యాకోబు దేవుని ఎరగకముందు మోసగాడు, అందరినీ మోసం చేశాడు, ఇంటి వారిని కూడా మోసం చేశాడు, సొంత ఇంటి వారిని కూడా మోసం చేశాడు. ప్రభు దగ్గరకు వచ్చాక మోసం మానివేశాడు. యేసుప్రభు దగ్గర రాకముందు జక్కయ్య దోపిడిదారుడు, భయంకరమైన లంచగొండితనం. ప్రభు దగ్గరకు వచ్చాక తన దోపిడిదారుతనం విడిచిపెట్టాడు. యేసుప్రభు దగ్గర రాకముందు ఒక ఆమె వేశ్య, కానీ ప్రభు దగ్గరకు వచ్చాక తన వేశ్యతనాన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు పరిశుద్ధంగా బ్రతికింది. ఇది కేవలం దేవుని వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి దేవుని యొద్దకు రాకుండా ఒక వ్యక్తి పరిశుద్ధుడై బ్రతకడం అనేది అసాధ్యం. తనకు తాను పరిశుద్ధుడు కాలేడు. కాబట్టి ఈ రోజున యేసుక్రీస్తు పరలోకములో ఉన్న దేవుడు భూలోకానికి దిగివచ్చినటువంటి సందర్భం ఏంటి, ఎందుకు వచ్చాడు అని అంటే మనుషుల పాపాలు మోయడానికి వచ్చాడు. మనుషుల బ్రతుకులు, వారి మనస్సు, వారి ఆలోచన తలంపులు మార్చడానికి వచ్చాడు. ప్రభువులోనికి వచ్చిన వారు కోట్ల కొలది మంది మార్పు చెంది ప్రభు కొరకు పరిశుద్ధంగా బ్రతుకుతున్నారు. ఈరోజే దేవుడు నీకు గొప్ప మంచి అవకాశం ఇస్తున్నాడు. ప్రభు యొద్దకు రండి, మీ చెడుపైన జయం పొందండి. పౌలు భక్తుడు అంటాడు, నేను మంచి చేయాలనుకుంటున్నాను, మంచి చేయలేకపోతున్నాను, చెయ్యగోరని కీడునే చేస్తున్నాను, అయితే నా వల్ల కావట్లేదు, కానీ నేను క్రీస్తులోనికి వచ్చాను, నాకు ప్రతి పాపంపై జయం వచ్చింది, ఇప్పుడు నేను పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతకగలుగుతున్నాను అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు మనము మన పాపం పైన, అది ఎలాంటి పాపమైనా కావచ్చు, ఆ పాపం పైన జయం పొందలేకపోతున్నాం. కానీ యేసుప్రభు దగ్గరకు వస్తే ప్రతి చెడు పైన జయమిచ్చి పరిశుద్ధ జీవితం ఇస్తాడు. మరణం తర్వాత పరలోకం ఇస్తాడు. రండి, ప్రభువుని విశ్వసించి ప్రభువులో జీవించండి, పరిశుద్ధంగా బ్రతకండి. ఏనాడు మనం మరణించినా పరలోకం చేరుకుంటాం. దేవుడు మనందరినీ దీవించి పరిశుద్ధ జీవితాలు మనకి వరముగా అనుగ్రహించునుగాక. ఆమెన్. అపవాది క్రియలను లయపరచటానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. అపవాది చేత నడిపించబడకండి, పాపంలోనే కొనసాగుతారు. యేసు ప్రభుకు అప్పగించుకోండి జీవితం. ఆయన పాపం మీద మనకి విరక్తి పుట్టిస్తాడు, అసహ్యం పుట్టిస్తాడు.
మంచి జీవితాన్ని వరంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. God bless you. దేవుడు మనందరిని దీవించును గాక. ఆమెన్. మరొకసారి విష్ you happy Christmas. సంతోషంగా క్రిస్మస్ పండుగ చేసుకోండి మీ మీ కుటుంబాల్లో, మీ మీ సంఘాల్లో. God bless you. ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, మీ కొందనాలు. దేవా, ఈ మాటలు విన్నటువంటి బిడ్డలను దీవించండి. ఇంకెవరు ఏ పాపంలో కొనసాగుతున్నారో వారికి దైవ భయము, మార్పు, మారు మనసు దయచేయండి. పాపం పాతాళానికి, నరకానికి పట్టుకుపోద్దనేటువంటి సత్యాన్ని గుర్తించడానికి సహాయం చేయండి. మాకు మేము పాపం నుంచి బయటికి రాలేము, కానీ విడిపించగలిగిన శక్తిమంతుడు నీవు ఉన్నావని అయ్యా ఈరోజు ప్రకటించబడింది. నీ ద్వారా మాత్రమే అపవాది క్రియలు లయపరచబడతాయి. తండ్రి, సత్యాన్ని గ్రహించి నీ యందు విశ్వాసం ఉంచి పరిశుద్ధులే బ్రతికే భాగ్యం ఇవ్వండి. నిజమైన ఆనందము, నిజమైన సంతోషం పరిశుద్ధ జీవితంలో ఉందనే సత్యం బిడ్డలు ఎరుగుటకు సహాయం చేయండి. నాయన, కుటుంబంలో ఉన్న వ్యాధులు, బాధలు, సమస్యలు దూరపరచండి. అప్పులు, రుణాల నుంచి విడిపించండి. వారి కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది దయచేయండి ప్రభువా. మీకే మహిమ చెల్లిస్తూ అన్ని విషయాల్లో కృప దయచేయమని యేసు నామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వాక్యాన్ని షేర్ చేయండి, నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి. మీ ప్రార్థన అవసరతలుంటే కామెంట్ బాక్స్లో రాయండి. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాము. దేవుడు మిమ్మును మమ్మును అందరినీ దీవించి ఆశీర్వదించి పరలోకం కొరకు సిద్ధపరచును గాక. ఆమెన్. God bless you.